మనం ప్రజెంట్ చూస్తుంది అయితే three B H K resale property. మనకి అయితే ఫ్లోర్కి అయితే ఒకటే ఉంటుంది. మనకి ఇది ఫస్ట్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. ఫ్లోర్కి ఈచ్ ఫ్లోర్ వన్ ప్లాట్ ఉంటుంది. టోటల్గా మనకి ఇది ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగు. మనకి ఇదైతే మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో అవైలబుల్ ఉంది. టోటల్గా స్టార్టింగ్ అయితే చూసుకోవచ్చు, గ్రిల్స్ ముందు టోటల్గా అయితే పెట్టి ఉన్నాయి. మనకి ఇది ట్వెల్వ్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగు. మనకి ఇది ప్రగతి నగర్, kukatpally Pragathi నగర్లో మనకి ఇది మెయిన్ రోడ్ మెయిన్ రోడ్ బిల్డింగే అండి. మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్కి మెయిన్ రోడ్ బిల్డింగే. మనకి ఇది Commercial ప్రాపర్టీగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. టోటల్గా మనకి ఇదైతే ప్రజెంట్ Residential గా ఉంది. Commercial కూడా చేంజ్ చేసుకోవచ్చు. Commercial గా మనకి ఇది టూ సైడ్ రోడ్ ఉంటుంది బిల్డింగ్కి. నార్త్ సైడ్ ఒక రోడ్ ఉంటుంది, వెస్ట్ సైడ్ ఒక రోడ్ ఉంటుంది. వెస్ట్ సైడ్ రోడ్ అయితే వెస్ట్ ఫేసింగ్ రోడ్ వచ్చేసి హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్డు. మనకు హైవే, మనకు ప్రగతి నగరు మనకు హైవే ఉంది కదా, two side divided road divider road ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్కే ఉంటుంది. మనకు ప్రైస్ కూడా ఈ ఏరియాలో మనకు ఓపెన్ ప్లాట్ ప్రైస్ అయితే లక్ష అరవై లక్ష డెబ్బై వేలు ఉంది ల్యాండ్ రేట్ అయితే ఇక్కడ. మనకి దీనికి ల్యాండ్ షేర్ కూడా అరవై గజాల వరకు వస్తుంది. మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో అవైలబుల్ ఉంది. Two thousand three hundred S F T, చాలా స్పేసెస్గా ఉంటుంది. త్రీ బెడ్రూమ్స్, మనకు hall, dining area, kitchen, balcony, wash area అవన్నీ అయితే చాలా స్పేసెస్గా ఉంటాయి. చూసుకోవచ్చు మీరు ఇందులో చూస్తున్నట్టయితే మనకు three bedroom two thousand three hundred S F T, రెండు వేల మూడు వందల ఎస్ఎఫ్టీ ఉంటుంది. మనకు చాలా స్పేసెస్గా వస్తుంది. మనకు ప్రగతి నగర్ హైవేకి మనకి ఇది టూ సైడ్ రోడ్ కార్నర్ పెట్టే మనకి లొకేషన్ వచ్చేసి Pragathi Nagar elephant circle elephant circle elephant సర్కిల్లోనే వస్తుంది. మనకు మెయిన్ రోడ్కే ఉంటుంది. చాలా మంచిగా మనకు ఇది అయితే ప్రజెంట్ Residential గా అయితే ఉంది. మనం Commercial చేంజ్ చేసుకున్నా చేంజ్ చేసుకోవచ్చు దీన్ని. రెంట్ అయితే మనకి ఇది చాలా రెంట్స్ వస్తాయి ఇక్కడ, వన్ ల్యాక్ వరకు వస్తుంది Commercial గా చేంజ్ చేసుకుంటే కూడా. మీకు మెయిన్ రోడ్ బిల్డింగ్ కాబట్టి చాలా మీకు ఇక్కడ ల్యాండ్ రేట్ వచ్చేసి లక్ష అరవై లక్ష డెబ్బై వేలకి అయితే ప్రజెంట్ ఉంది. మనకి ఇదైతే ఫస్ట్ ఫ్లోర్లో అయితే అవైలబుల్ ఉంది. టోటల్గా ఫైవ్ ఫ్లోర్స్. దీనికి ల్యాండ్ షేర్ అరవై గజాలు వస్తుంది. మన కింద సెల్లార్ వస్తుంది, పైన గ్రౌండ్ ఫ్లోరు, మనకి ఇది ఫస్ట్ ఫ్లోరు. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ అవన్నీ అయితే అవైలబుల్ ఉన్నాయి. బోరు, మంజీరా అయితే అవన్నీ ఉన్నాయి. మనకు టోటల్గా దీని ల్యాండ్ ఏరియా వచ్చేసి త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్, మూడు వందల గజాలు అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనకు ఫ్లోర్కి వచ్చేసి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి అరవై గజాలు వస్తుంది. మనకు ఇక్కడ నుంచి జేఎన్టీ చూసుకున్నట్టయితే జస్ట్ త్రీ కిలోమీటర్స్ లోపు వస్తుంది. మనకు కూకట్పల్లి మనకు ఆ మెట్రోకి చూసుకున్నట్లయితే త్రీ జేఎన్టీ మెట్రో చూసుకుంటే త్రీ కిలోమీటర్స్ వస్తుంది. హైటెక్ సిటీ వచ్చేసి ఒక టెన్ కిలోమీటర్స్ వరకు వస్తుంది. మంచి లొకేషన్ ఉందండి. మనకు three B H K resale property అయినా మీకు ఏంటంటే ఓన్లీ ల్యాండ్ రేట్లోనే ఇస్తున్నారు. మనకి ప్రజెంట్ ల్యాండ్ ప్రైస్లోనే ఇస్తున్నారు. ప్రాపర్టీ మనకు ఫ్లాట్ పరంగా కాకుండా ఓన్లీ ల్యాండ్ ఇక్కడైతే మనకు లక్ష అరవై లక్ష డెబ్బై లక్ష ఎనభై కూడా ఉంది. ఇంకా కొంచెం ముందుకు ఇంకా ముందుకు వెళ్ళినా మనకు మెయిన్ రోడ్ ప్రాపర్టీ కాబట్టి, మెయిన్ రోడ్ బిట్ కాబట్టి మీకు ప్రైస్ డీటెయిల్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. క్లియర్గా డీటెయిల్స్ ఇంకా మనం అర్థం కాకున్నా కూడా మాకు డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. మనకు ప్రజెంట్ అయితే దీనికి అయితే లోన్ అయితే ఏం లేదు, లోన్ అయితే క్లియర్ అయిపోయింది. మీకు లోన్ పెట్టుకోవాలనుకున్న లోన్ వస్తుంది. ఒకసారి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ దగ్గర ఏమైనా Flats కానీ ప్రాపర్టీస్ కానీ సేల్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో మా మొబైల్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేస్తే మీ ప్రాపర్టీస్ కూడా సేల్ చేస్తామండి. మనకి ఇది గ్రామ పంచాయతీ పర్మిషన్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మీకు లోన్ అయితే క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, లోన్ అయితే ఎయిటీ పర్సెంట్ వరకు అయితే లోన్ వస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. మనకు ప్రగతి నగర్ మంకీ సెంటర్ దాటగానే ఎలిఫెంట్ సర్కిల్ అని ఉంటుంది. ఎలిఫెంట్ సర్కిల్ ఆ మెయిన్ రోడ్కే వస్తుంది, హండ్రెడ్ ఫీట్ రోడ్కే ఉంటుంది. ప్రాపర్టీ మాత్రం నచ్చితే కనుక ఒకసారి కాల్ చేసి డైరెక్ట్గా విజిట్ చేయండి. మీకు నచ్చితే కనుక డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. ప్రైస్ అనేది ప్రైస్ డీటెయిల్స్ అనేది నేను ప్రైస్ డీటెయిల్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనకు ప్రజెంట్ అయితే కోటి పదిహేను లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి, ఎక్కువ నెగోషియబుల్ అయితే ఉండదు. ఏంటంటే ఆల్మోస్ట్ మనకి ఇది ల్యాండ్ రేటే చెప్తున్నారు, ల్యాండ్ ప్రైజే చెప్తున్నారు. మనకు ప్రాపర్టీ వాల్యూ కాకుండా ఏంటంటే ఆల్మోస్ట్ ఇది లక్ష అరవై పైన ఉంది ఏరియాలో చూసుకున్నట్టయితే. మీరు ఒకసారి వచ్చి చూడండి, మీకు సరౌండింగ్స్ ల్యాండ్ రేట్ ఎట్లున్నాయో కూడా తెలుసుకోండి. మీకు నచ్చితే కనుక డైరెక్ట్గా కస్ ఓనర్ తోటి మాట్లాడుకోవచ్చు. ప్రజెంట్ ఏంటంటే ఓనర్ ఇక్కడ ఉండరు, యూఎస్లో ఉంటున్నారు కాబట్టి అందుకోసమే సేల్ చేస్తున్నారు. Okay viewers, thank you for watching. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ వస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం. Thank you for watching.